అయ్యో ఒక్క నిమిషం, నాదొక చిన్న డౌట్, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని. మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కానీ మర్చిపోయారేమోనని చెప్పి గుర్తు చేస్తున్నా.
ఈ రోజైతే మనం ఒక పెళ్ళికి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఇంటికా నుండి స్టార్ట్ అవుతున్నాం. ఇంటికాడ స్టార్ట్ అవ్వకపోతే మా ఇంటికా నుండి స్టార్ట్ అవుతావేంటమ్మా అంటారేమో, లేదు మా ఇంటికా నుండే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మేము పడిన పాటలు అయితే మీరు కూడా చూస్తారు. మేము పడిన తిప్పలు ఏంటా అని చూడాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుద్ది. అసలు ఏం జరిగిందని ఫస్ట్గా నుంచి వ్లాగ్లో అయితే మీకు కంటిన్యూ చేస్తాను. ఇంకా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే నేను పెళ్ళిలో హెడ్ బాత్ చేయడం కుదురుద్దా లేదా అని చెప్పేసి ఇక్కడ చేసి స్టార్ట్ అయ్యాము. ఇంకా కరెంటు పోయిందనమాట. ఇంకా కరెంట్ వచ్చినాక లైట్ పోయింది. ఇంకా చిన్న లైట్ సెట్ చేసుకుని అయితే రెడీ అయ్యాము. ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము.
మేము ఎక్కాల్సిన బస్సు వెళ్ళిపోయిందేమోనని చెప్పి టెన్షన్ పడ్డాము. ఇంకా తీరా చూస్తే అది మా కోసం ఆగింది.
ఇంకా నాకున్న ఒకే ఒక కోరిక ఏంటంటే మా ఊర్లో ఇలా బ్రిడ్జి అయితే వేస్తున్నారు, అది ఎప్పుడు అవుద్ది, ఆ బ్రిడ్జి మీద ఎప్పుడు వెళ్తాము, అసలు ఇదంతా ఎప్పుడు డెవలప్ అవుతుంది అని చెప్పేసి చూస్తూ ఉంటాను ఇటు వచ్చినప్పుడల్లా. ఇంకా అది అవడానికి కొన్ని డేస్ పట్టుద్ది, కొన్ని డేస్ కాదు కొన్ని ఇయర్స్ పట్టుద్ది. ఎందుకంటే ఆ వర్క్ చిన్న వర్క్ అయితే కాదు కదా. ఇంకా మేము వెళ్ళేది ఏంటంటే నడుపూర్ అనమాట. ఇంకా గూగుల్ మ్యాప్లో చూడడం ఎప్పుడు ఎప్పుడు వస్తాం ఎప్పుడెప్పుడు వస్తామని. మీలో కూడా కొంతమంది ఇలాగే చూస్తూ ఉంటారనుకుంటా. ఒక విషయం, మీలో కూడా ఇలా ఉంటారో లేదన్నది కామెంట్ చేసి చెప్పండి. ఏం బస్సు కారో ఏదో ఒకటి ఎక్కినప్పుడు ఇలా పడుకుని పోవడం, చిన్న ఆటో ఎక్కినా సరే పడుకుని పోయే క్యాండిడేట్స్ మీలో ఎవరైనా ఉంటారా? మాలో అయితే మా చెల్లెనమాట. వాంతింగ్ బ్యాచ్, అలాగే నిద్ర బ్యాచ్ కూడా అనమాట. బ్యాచ్ మనం కూడా. నాకు కూడా కొంచెం దూరం I mean long journeys అయితే నాకు కూడా పడదనుకోండి.
మా చెల్లి మూత అలా ఎందుకు పెట్టిందంటారా, బొట్టు పోయిందంట. అదే మా చెల్లి ఇక్కడ చేస్తున్న గోల. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ ఆగాం కదా, ఇంకా నడుపూర్లో దిగంగానే ఇంక ఇట్లా మజా అయితే తీసుకుని తాగాము. అండ్ పెళ్లి కూతురికి అయితే మేమేనమాట జడ తీసుకెళ్తున్నాము. పెళ్లి కూతురు అయితే మాకు అయ్యేది అక్కేనమాట. ఇంకా మేమే తీసుకెళ్తున్నాము.
అంతా చీకటిగా అయితే ఉందన్నమాట. మేము అసలు ఎలా వెళ్తాము ఏంటి అన్నది అయితే చూద్దురు.
ఇంకా వాళ్ళు అయితే ఫైనల్గా ఆటో అయితే పంపించారు. హాఫ్ అన్ అవర్ అక్కడే ఉన్నాము. ఇంకా ఫైనల్గా ఆటో అయితే వచ్చింది. ఎక్కేసి అయితే వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంకా కొత్త చోటు కాబట్టి ఇంకా అంతా చెక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఇక్కడ చాలా విశాలంగా ఉన్నాయి రోడ్లు అయితే. ఇంటిలోనకు వెళ్ళి వెళ్ళంగానే ఇంకా వాళ్ళు అన్నం పెట్టారు. తినేసి ఇంకా డాబా పైన అనమాట పడుకునేది. ఇంకా కాసేపు ఇక్కడ కూర్చుని అయితే వెళ్తున్నాము. మేము పెద్ద పెద్ద కింద దిగుతున్నాం అని చెప్పేసి మా మామ వాళ్ళు ఇక్కడ పాములు తిరుగుతాయి పల్లెటూరు అని చెప్పి అయితే భయపెట్టారు. ఇంకా అయితే కిందకి రాలేదు, పైన చందమామని చూస్తూ పడుకుని పోయాము. ఇంకా అయితే మేము త్రీ థర్టీ అలా లేచిపోయి అయితే రెడీ అయిపోయాము. ఇంకా అయితే ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నాము. ఇంకా ఈవినింగ్ కూతురు అయితే వెళ్ళిపోయింది, పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికాడ అనమాట పెళ్ళి. ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాము.
ఇంకా మేమైతే ఆటోలో ఎంజాయ్ చేసాం.
అయితే ఫుల్ చీకటిగా ఉంది, తర్వాత కొంచెం వెలుగొస్తే తీసాను. ఇంకా ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. ఏంటో కానీ లెగంగానే ఇంకా ఆకలి వేసింది. అట్లాగే ఓపిక పట్టుకుని చాలాసేపు కూర్చున్నాను. ఇంకా అయితే లోనకి వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము వెళ్ళేపాటికి స్లోగా పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మేమైతే లోనకు వెళ్ళి జడ సెట్ చేసి ఇంకా బయటకు వచ్చాము. చాలాసేపు ఆకలి వేసింది. ఇంకా ఎప్పటికో అయితే టిఫిన్ పెట్టారు, ఇంకా చిట్టి గారెలు అయితే వేశారు. ఇంకా అయితే తినేసాను. ఏం పడ్డా తిప్పలు ఏంటంటే ఎండ రాకముందు బాగానే ఉంది, నైన్కి ఎండ స్టార్ట్ అయింది. ఇంకా మా పని అయితే అవుట్ అనమాట. ఇంకా ఫుల్ స్వెడ్ పట్టేసి ఇంక ఈ డ్రెస్సెస్ కూడా ఉంచుకోలేకపోయాం. మా చెల్లి అయితే చక్కగా మార్చుకుంది, నేను మార్చుకోవడానికి కూడా వేరే డ్రెస్ తెచ్చుకోలేదు. ఇంకా ఈ చెరువులో ఏంటంటే నీళ్ళ పాములు వెళ్ళిపోతున్నాయి. అసలు రాత్రి అంతా అస్సలకి నిద్ర లేదు. ఇంకా బస్సులో ఫుల్ పడుకున్నాము, ఇంకా అది కూడా తీ తీయలేదు. ఫుల్ స్వెడ్ అనమాట, చిరాకు. ఇంకా అంతా మాకు అసలు ఎండలో ఇంకోసారి ఎక్కడికి వెళ్ళకూడదు అని అయితే డిసైడ్ చేసుకున్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చినాక ఫ్రెష్ అయితే కానీ నాకు ప్రశాంతంగా లేదు. మా అందరికి కూడా అంతేనమాట సేమ్. ఇంకా మీరు కూడా summer lo కాటన్ డ్రెస్సెస్ అట్లాంటివి ప్రిఫర్ చేయండి బయటకు వెళ్ళేటప్పుడు. సరే బాయ్ గైస్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ కరో.